ఓం నమ శివాయ. కార్తీక పురాణంలో ఈరోజు ఐదవ రోజు ఐదవ కథని చెప్పుకుందాం. కార్తీక వ్రతం చేయడం వలన విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఒకవేళ వ్రతం చేయడానికి కుదరకపోతే కనీసం కార్తీక వ్రత మహాత్మ్యం విన్నా కానీ శుభాలు కలుగుతాయి, పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. అందుకు ఉదాహరణగా ఒక కథను చెబుతాను అని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతూ ఉన్నాడు. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు నియమ నిష్ఠలు కలిగిన వాడు. ప్రతినిత్యం పూజ చేస్తే తప్ప ఏ ఆహారం తీసుకునేవాడు కాదు. ఇక కార్తీక మాసంలో ఉపవాస దీక్షను చేపట్టి శివకేశవులను సమానముగా ఆరాధన చేసేవాడు. పురాణ పఠనము, పురాణ శ్రవణము కూడా చేసేవాడు. ఆయన నియమ నిష్టల గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా ఆయనని ఎంతో గౌరవించేవారు. ఉన్న దాంట్లో ఎంతో గౌరవంగా సంతృప్తిగా జీవిస్తూ ఉన్న ఆయనకి తన కుమారుడు దేవదత్తుడు తన మాట వినకపోవడం చాలా బాధను కలిగిస్తూ ఉండేది. మంచి మార్గంలో నడవకపోయినా పర్వాలేదు, కానీ తన కొడుకు చెడు మార్గం వైపు అడుగులు పెట్టడం తనని ఎంతో ఆందోళనకు గురి చేసింది. ఇక కొడుకు ధోరణిలో మరో కోణం ఇతన్ని బాధ కలిగిస్తూ ఉండేది. తాను ఎంతగా భగవంతుణ్ణి ఆరాధిస్తాడో, గౌరవిస్తాడో, తన కొడుకు మాత్రం భగవంతుడు లేడు అనే మాటలని మాట్లాడడం అతను భరించలేకపోతాడు. ఈ విషయంలో తన కుమారుడికి ఎంతగా నచ్చజెప్పడానికి ప్రయత్నించిన ప్రయోజనం మాత్రం లేదు. కనీసం కార్తీక మాసంలో అయినా సరే దేవాలయంలో దీపాలు పెట్టు అని దేవదత్తుడికి చెబుతాడు. అందుకు ఆయన నిరాకరించడమే కాకుండా దేవుడు లేడంటూ అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. ఆ మాట దేవశర్మకి ఎంతో ఆగ్రహాన్ని కలిగిస్తుంది. దాంతో తన సహనం కోల్పోతాడు. దేవుడే లేడు అన్నందుకు గాను ఎలుకవై చెట్టు త్వరలో కాలం గడపాలి అని శపిస్తాడు. తన తండ్రి శాపం ఫలిస్తుంది అని తెలిసిన ఆ దేవదత్తుడు క్షమించమని తండ్రి యొక్క పాదాలపై పడి క్షమాపణలు కోరుకుంటాడు. దాంతో తండ్రి మనస్సు కాస్త కరిగి కార్తీక మహాత్మ్యము విన్న తర్వాత నీకు శాపానికి ఉపశమనం దొరుకుతుంది అని చెప్తాడు. తండ్రి శపించినట్లుగా దేవదత్తుడు ఒక పెద్ద అడవిలో ఒక మర్రి చెట్టు తొర్రలో జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఆయన ఎలుకగా మారినా మానవ స్పృహ మాత్రం ఉంటుంది. ఆ అడవికి, అడవిలో ఉన్న జంతువులకి భయపడుతూ ఉంటాడు. అందుకే ఆ చెట్టు తొర్రలో నుంచి బయటికి రాడు. బయటికి వస్తే ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో విశ్వామిత్రుడు తన యొక్క శిష్య బృందంతో ఆ అడవి మార్గంలో ప్రయాణం చేసి వెళుతూ ఉంటాడు.
అలా ప్రయాణ బడలిక కారణంగా అలసిపోయి ఆ చెట్టు నీడలో కూర్చుంటాడు. అది కార్తీక మాసం కావడంతో ఆ మాసానికి సంబంధించిన ప్రస్తావన వస్తుంది. శిష్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఒక కిరాతకుడు అచటకు వస్తాడు. విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చిన ఆ కిరాతకుడు ఆ విశ్వామిత్ర మహర్షిని చూసి నమస్కరించి గొప్పవాడే అని భావించి తన యొక్క జీవితానికి సంబంధించిన అసంతృప్తిని వ్యక్తం చేస్తాడు. ఆ కిరాతకుడు తన జీవితానికి మంచి మార్గం చూపించవలసిందిగా కోరుకుంటాడు. అడవిలో తిరుగుతూ ఇతర జీవుల్ని హింసిస్తూ తను ఆకలి తీర్చుకుంటూ కాలం గడపడం సంతోషంగా లేదని చెబుతాడు. అందువల్ల ఇకపై ఇటువంటి జీవితం లేకుండా మంచి జన్మ ఎత్తే ఏదైనా మార్గాన్ని చెప్పవలసిందిగా ఆ విశ్వామిత్ర మహర్షిని అడుగుతాడు. కార్తీక మాస వ్రత మహాత్మ్యాన్ని వినడం వల్ల సకల పాపాలు తొలగుతాయి అని చెబుతాడు ఆ విశ్వామిత్ర మహర్షి. ప్రశాంతమైన జీవితాన్ని గడపడమే కాకుండా మరణానంతరం శివ సాన్నిధ్యాన్ని కూడా పొందుతారు అని చెబుతాడు. అయితే అదేదో తనకి చెప్పమని ఆ కిరాతకుడు కోరుకుంటాడు. అందుకు అంగీకరించిన ఆ విశ్వామిత్ర మహర్షి కార్తీక మాసంలో చేసే జపము, దానము, నోము, వ్రతము ఫలితములు, పురాణ పఠనములు, పురాణ శ్రవణములు వాటి గురించి సవివరంగా తెలియజేస్తాడు. అలా విశ్వామిత్ర మహర్షి ఆ కిరాతకుడికి చెప్పిన కార్తీక మహాత్మ్యమంతా చెట్టు తొర్రలో ఉన్న ఎలుక కూడా వింటుంది. ఫలితంగా ఎలుక రూపంలో ఉన్న ఆ దేవదత్తునికి శాప విమోచనం కలుగుతుంది. దేవదత్తుడు వచ్చి ఆ విశ్వామిత్ర మహర్షి పాదాలకు నమస్కరించి అతడి నుంచి వెడలిపోతాడు. ఆ తర్వాత కాలంలో కిరాతకుడు కూడా ఉత్తమ గతులను పొందుతాడు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పాడు. ఓం నమః శివాయ.